ఒక చిన్న చీమ తన ఊర్లో నిలబడి దూరంగా కనిపిస్తున్న కాశీపట్నాన్ని కలలతో చూసింది.
Mom, I'm home!
ఆమె ఉత్సాహంగా తల్లి చీమ దగ్గరకు వెళ్లి కాశీకి
I missed you.
I missed you too.
వెళ్లాలనుకుంటున్నానని చెప్పింది. తల్లి చీమ ఆశ్చర్యంగా చూసి కాశీ చాలా దూరమని చెప్పింది. చిన్న చీమ పెద్ద గుడిలో బెల్లం నైవేద్యం గురించి ఆనందంగా చెప్పింది. తల్లి ప్రేమగా నవ్వుతూ నీవు అక్కడికి వెళ్లలేవని హెచ్చరించింది. కాని చిన్న చీమ మాట వినకుండా ప్రయాణం మొదలుపెట్టింది. పొడవాటి దారిలో గడ్డి అడవిలా కనిపిస్తూ చీమ ముందుకు సాగింది. అంతలో ఒక దోమ వచ్చి ఎక్కడికి వెళ్తున్నావని అడిగింది. చీమ గర్వంగా కాశీకి వెళ్తున్నానని చెప్పింది. దోమ నవ్వుతూ అన్నం మూట ఎక్కడా అని ఎగతాళి చేసింది. చిన్న చీమకు భయం వేసింది. అది వెంటనే ఇంటికి తిరిగింది. తల్లి చీమ వడ్లగింజలు చూపించి ధాన్యం పెరుగుతుందని చెప్పింది. కాలం గడిచింది. పంట పొలాలు పచ్చగా మారాయి. చిన్న చీమ అన్నం మూట కట్టుకుంది. మళ్లీ ధైర్యంగా ప్రయాణం మొదలుపెట్టింది. అంతలో ఒక ఈగ వచ్చి నవ్వింది. చలికి దుప్పటి లేదని ఎద్దేవా చేసింది. చీమ మళ్లీ ఆలోచనలో పడింది. ఇంటికి తిరిగి పరుగెత్తింది. తల్లి చీమ ప్రత్తి చెట్టు చూపించి దూది వస్తుందని చెప్పింది. కాలం గడిచింది. తెల్లని దూది పూసింది. గాలిలో దూది తేలింది. సాలిపురుగు కనిపించింది. చీమ దుప్పటి అడిగింది. సాలిపురుగు జాలితో దుప్పటి నేసింది. దుప్పటి సిద్ధమైంది. చీమ ఆనందంగా తీసుకుంది. మళ్లీ ప్రయాణం మొదలుపెట్టింది. పొడవాటి దారిలో ముందుకు సాగింది. అంతలో ఒక పేను వచ్చి నవ్వింది. చెప్పులు లేవని ఎగతాళి చేసింది. చీమ షాక్ అయింది. వెంటనే ఇంటికి తిరిగింది. తల్లి చీమ రెండు సంవత్సరాలు ఆగమంది. కాలం వేగంగా గడిచింది. చెప్పులు కుట్టారు. ఆరు చిన్న చెప్పులు సిద్ధమయ్యాయి. ముందు కాళ్లకు సరిపోయాయి. మధ్య కాళ్లకు పెద్దగా అయ్యాయి. వెనక కాళ్లకు బిగిసి విరిగిపోయాయి. పాపం చీమ ఏడ్చింది. తల్లి ప్రేమగా ఓదార్చింది.
There, there, my little one, it's all right.
నిన్ను కాశీకి తీసుకురాకపోతే
I was so scared.
I'm here now, you're safe.
Thank you, Mommy.
కాశీనే మన ఊరికి తెస్తానని చెప్పింది. చీమ ఆశతో నవ్వింది. ప్రతిరోజూ ఇటుకమీద ఎక్కి దూరంగా చూసేది. కాశీ వస్తుందేమోనని ఎదురుచూసేది. ఆ ఆశతోనే చిన్న చీమ జీవితం సాగింది.